నమస్తే, welcome to mega box office. కొద్ది రోజులుగా jrntr పేరు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ తారక్ పై చేసిన కామెంట్లతో అభిమానులు బగ్గుమన్నారు. సీఎం చంద్రబాబును కలిసిన ఎమ్మెల్యే ఆ తర్వాత క్షమాపణలు చెప్తారని అందరూ భావించారు. అది లేకపోవడంతో వచ్చే ఎన్నికల్లో టీడీపీ తగిన బుద్ధి చెప్తామని తారక్ ఫ్యాన్స్ వార్నింగ్ ఇచ్చారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే NTR రాజకీయ ఎంట్రీ గురించి ఆయన సోదరి Nandamuri Suhasini క్లారిటీ ఇచ్చారు. తారక్ పొలిటికల్ ఎంట్రీపై సుహాసిని చేసిన కామెంట్స్ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి.
ప్రతి పరిశ్రమలోనూ వారసత్వం అనేది ఉంటుంది. అలానే రాజకీయాల్లో కూడా వారసత్వం ఉంది. అయితే తెలుగుదేశం పార్టీని స్థాపించారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు. ఆయన పార్టీ పెట్టిన కొన్ని నెలల వ్యవధిలోనే ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టారు. ఆ తర్వాత ఆ పార్టీకి సంబంధించి ఎన్నో అవకతవకలు కూడా జరిగాయి. ప్రస్తుతం అదే పార్టీకి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగుతున్నారు. అయితే ఆ పార్టీ NTR ఫ్యామిలీకి సంబంధించిందని, నారా ఫ్యామిలీది కాదని కొన్ని వివాదాలు ఎప్పటికప్పుడు వినిపిస్తూనే ఉంటాయి. అయితే ఎప్పటికైనా తెలుగుదేశం పార్టీని నడిపించి ముందుకు తీసుకువెళ్లాల్సింది మాత్రం jrntr అంటూ కొంతమంది అభిమానులు బాహాటంగానే చెబుతూ ఉంటారు. ఒకప్పుడు తారక్ కూడా రాజకీయాల్లో బిజీగానే ఉండేవాడు. ముఖ్యంగా 2009 ఎన్నికల సమయంలో తారక్ టీడీపీకి సంబంధించి ప్రచారం కూడా చేశారు. కానీ ఆ తర్వాత రాజకీయాలకు పూర్తిగా దూరం అయిపోయాడు. ఇప్పుడు కూడా పెద్దగా రాజకీయ విషయాలకు స్పందించట్లేదు. ఇలాంటి తరుణంలో NTR సోదరి Nandamuri Suhasini తారక్ పొలిటికల్ ఎంట్రీ గురించి క్లారిటీ ఇచ్చారు. తాజాగా హరికృష్ణ వర్ధంతి సందర్భంగా తండ్రికి నివాళులు అర్పిస్తూ సుహాసిని మీడియాతో మాట్లాడారు. తన తండ్రి గురించి చెబుతూనే తారక్ పొలిటికల్ ఎంట్రీ గురించి కూడా క్లారిటీ ఇచ్చారు. నేను 2018 నుంచి రాజకీయాల్లోనే యాక్టివ్గా ఉన్నాను. ప్రస్తుతం jrntr సినిమాల్లో బిజీగా ఉన్నారు. తప్పకుండా అవకాశం వచ్చినప్పుడు ఆయనే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తారు అంటూ తారక్ రాజకీయ ప్రస్థానంపై క్లారిటీ ఇచ్చారు. మరోవైపు తన తండ్రి హరికృష్ణ గురించి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడల్లా నేనున్నానంటూ కార్యకర్తలందరికీ భరోసా ఇస్తూ ఆయన ముందుకెళ్లారు. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా గానీ మహిళలకు ఎప్పుడూ అండగా ఉండి వాళ్లకు కండక్టర్లుగా కూడా అవకాశం కల్పించారు. అలానే రాజ్యసభలో కూడా తెలుగులోనే మాట్లాడి తెలుగు వాళ్లకి గుర్తింపు ఉండాలని తెలుగులో అడిగారు. నందమూరి తారక రామారావు గారికి హరికృష్ణ గారు ఎప్పుడూ తోడుగా ఉన్నారు. అలాంటి కొడుకు ఎవరికీ ఉండరు, అలానే అలాంటి నాన్నగారు ఎవరికీ ఉండరు అంటూ తన తండ్రి హరికృష్ణ వర్ధంతి సందర్భంగా Nandamuri Suhasini మాట్లాడారు. అయితే తారక్ ఎంట్రీపై సుహాసిని చేసిన వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.